ఈ నమ్మాలి ఇప్పుడు.
నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేసదవయ్యా?
ఏమయ్యా ఏమి అడవులలో నన్ను ఇన్నాళ్ళు అన్నమును నీళ్లకు మొహమాచినట్టు చేయటం ఇది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావాల్సిన భత్తము నేను తీసుకున్నట్టు అన్యాయమయ్యమయ్యా. బత్తము లేక త్రోవల విపత్తుల గోచుట శక్తి లేక బత్తిగా వాజిపోయే గృహమున్ వేడి నే వినువంతరాగా నే తొత్తునే ఇంత కట్టులు మరి మాకిక లేము ఏరుగా మెత్తని వాని చూచు ఎద మిక్కిలి మెత్తగా చిత్తమవు కదా. ఆ ఆ
నక్షత్రేశ్వర,
ఏమయ్యా
నేనిప్పుడంత ధనము ఎక్కడి నుండి తెత్తునయ్యా? విమలశీలను ఇల్లాలి విక్రయించి, విమలశీలను ఇల్లాలి విక్రయించి చేర్చిన ధనంబు మీ చేత చిక్కను కదా. అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు, అయ్యా అవని స్వశరీర మాత్ర వైభవుడనగుచు బ్రతుకుచున్నట్టి నేనెటుల బత్తెమిత్తు. ఓ ఆ ఆ ఆ
హరిశ్చంద్ర, నీవిట్టి నిర్భాగ్యుడవనియే నేను దీపమండగానే చక్క పెట్టుకునిచున్నాడనయ్యా. నాకు రానన్న బత్తెపు రోకడలో స్వీకరించితే నేనిల్లు చేరవచ్చు. మునురుణమునకై మేరును మేరినట్టు మంది తుదకు వేగ
అయ్యా నక్షత్రేశ్వర, నీకిది బొత్తిగా తగని పని మహాత్మా.
ఏమో ఈ చెయ్యి పట్టుకునిచున్నావు, నన్ను కొట్టుదు ఏమయ్యా?
అయ్యా, నేనంతటి సాహసిని కాను మహాత్మా.
కాకుండా నా చెయ్యి విరువు.
విడచి తిని ఇక నా సొమ్ము మీ గురువు గారికి ఇచ్చి వేయమయ్యా.
హరిశ్చంద్ర, నేనన్ని మాటలు ఆడువాడును కాదు. నీ భార్య నమ్మగా వచ్చిన ధనము నా త్రోవబత్తపు కింద చెల్లవలసిందే. మా గురువు గారి రుణము ఇప్పుడే ఇచ్చివేయము.
ఇంతకన్నను నేను చెడునదేమున్నదయ్యా. నన్ను కూడా అమ్ముకొని నన్ను కూడా అమ్ముకుని మీ గురువు గారి రుణము రాబట్టుకొనుమయ్యా.
నిన్న
అవునయ్యా.
నిన్నిచ్చిన ఎవరు కొందరయ్యా? ఎవరు కొందరు?
ఎవరు కొనుక్కున్నాను ఎవరు కొనుక్కున్నాను కడకు కడజాతి వారికైనా అమ్మివేయమయ్యా.
సరియే, నిన్ను కాదని నేరా. ఓ కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, ఇతడెట్టివాడనినా తన మహే రాజ్యమంతయో వాటి సోటిగా దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. నిజయశశ్చంద్రికల్ నిఖిల దిక్కుల యందు భారజల్లిన ఎట్టి సారగునుడు. ముల్లోకముల్ భేతాళ మదమడంచిన విక్రమస్థిరుడు అను మాత్రమైన అయ్యలారా, అను మాత్రమైన వంకచు మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దేవుల వెలీలగా ఏలినట్టే సామ్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి భానుశీలుగా హమ్మంగబడడు కొనడు పౌరులారా. మహాధనుధారులారా.
తొలగిపో నిండయ్యా, చతు తప్పకుంటే తులువ పొమ్మంటారు, సతు తప్పకుంటే తులువ పొమ్మంటారు. తొలగి పెబులు మీకు కాలి కట్టి వేసుకోండయ్యా, పెబులు మీకు కాలి కట్టి వేసుకోండయ్యా, బహు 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 అంటూ బహు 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 అంటూ కలువ వస్తుండా ఏ తొలగిపో. వతనతనంటారు మాతో చామంటారు బాబు, వతనతనంటారు మాతో చామంటారు, కసింత కల్లేసి కసింత కల్లేసి కాటికి నే పోతుండా తొలగిపో. యా బాబు ఎందుకు దూరంగా ఉండాలియ్యా? ఎందుకు?
నీవు కడజాతి వాడు.
ఓయ్ బాబు కడజాత, నువ్వు ఆ కాడ నేను ఈ కాడ. కడజాతేడు బాబు.
ఏ కడ?
అవును, నువ్వు ఒక ఆ కాడ ఉన్నా నేను ఈ కాడ ఉన్నాను, మరి నేను ఇంత ముట్టుకోకూడదు.
మేము అగ్రకులస్థులం.
ఓయ్ బాబు అగ్గిలో కూడా వస్తా
అగ్గిలో కులం కాదు, అగ్రకులస్థులం అనగా సద్బ్రాహ్మణులం.
సత్య బాబు సత్త.
దూరంగా ఉండి మాట్లాడవయ్యా,
యా బాబు ఎందుకు దూరంగా ఉండాలి? ముట్టుకోకూడదు.
నిన్ను ముట్టుకోకూడదు.
ఏం ముట్టుకుంటే ఏమవుద్ది?
ముట్టుకుంటే నేను స్నానం చేయాలి.
నువ్వు ముట్టుకుంటే తాళం చేయాలి, నేను నిన్ను ముట్టుకుంటే నువ్వు తాళం చేయాలి.
చెయ్యాలి, నేనే స్నానం చెయ్యాలి.
మరి నువ్వు వచ్చి నన్ను ముట్టుకుంటేను, ఏ నువ్వు వచ్చి నన్ను ముట్టుకున్నా నేను వచ్చి నిన్ను ముట్టుకున్నా తాళం చేయాలా బాబు?
అవును.
తాళం చేయాలి. తాళం చేస్తే మళ్ళీ శుద్ధమైపోతావు, లేకపోతే మైలడిపోతావు.
అవును.
భూమాత అందరికీ కాళ్ళకి ముద్దాడుతుంది, భూమాతకి లేదు బాబు కులం. గాలి అందరికీ ప్రాణం పోతుంది, దానికి లేదు కులం. అగ్గి అందరికీ వెలిగినిస్తుంది, దానికి లేదు కులం. నీరు అందరికీ దాహం తీస్తుంది, దానికి లేదు కులం. శాస్త్రంగా ఉండే వీటన్నిటికీ లేని కులం, శ్వాస అయిపోతే బయట పాడేసే మనిషి కిందకి ఆ కులం. మలమూత్ర సమ్మిశ్ర మాంసరుద్రి శల్య మాత్రమైనట్టిది మాయ బొమ్మ.
కలిమిలేములలోన కష్ట సుఖాలలో మమత సూచించు నీ మట్టి బొమ్మ. పుట్టి నవ్వించును మెట్టి ఆడించును గిట్టి ఏడ్పించు నీ కీలు బొమ్మ. కామమూర్తులకిది కనక బొమ్మ, యశ విద్రానులకు ఒట్టి వెర్రి బొమ్మ. ఎట్టాడి మట్టి బొమ్మ కంటే ముట్టడి బామ్మద్దే బామ్మద్దే.
బామర్దనా? నేను నీకు బామర్దనా?
అవును
కాదయ్యా.
బావా, నేను నీకు బామ్మర్ది కాదా?
ఏ ఎలా అయ్యావు?
ఎలా అయ్యేవా? బామ్మదే సంతకాలు మంచి కమ్మగుందో ర్యాకేసుకుయ్యా.
చిచి, నాకు వద్దయ్యా,
హై ర్యాకేసుకుయ్యా
వద్దయ్యా.
కమ్మ కమ్.
చిచి,
ఏ బాబు, తాగితే తప్పుడియా?
తాగితే
తాగితే తప్ప?
తప్పే,
తాగితేనే తప్పంటారా?
తప్పే అంటారు.
కళ్ళు తాగితేనే తప్పంటారా? తాగితేనే తప్పంటారా? కళ్ళు తాగితేనే తప్పంటారా? కాకి కళ్ళు తాగితేనే, ఈత కళ్ళు తాగితే, పుల్ల కళ్ళు తాగితేనే, సంద కళ్ళు తాగితే, తాగితే ఆహా తాగితే, ఓహో తాగితేనే తప్పంటారా? కళ్ళు తాగితేనే తప్పంటారా? మీరు తాగి చూడండి, మీరు ఓడు చూడండి, సుఖేసుకు చూడండి. బాబా మీరు తాగి చూడండి, మీరు ఓడు చూడండి, సుఖేసుకు చూడండి. మీ ఒళ్ళు బలుపు సల్లగ దిగజారి గొల్ల దేహమగును తాగితే, ఆహా తాగితే, ఓహో తాగితేనే తప్పంటారా? యద పురాణాలు చదివేటి వేపనోని, యద పురాణాలు చదివేటి వేపనోని, నాతో తాగమను, తాగి తోలమను, తూలి తేలమను, సీకు కొరకమను, చెప్పు పుట్టమను. సితో పక్కో సితో పక్కో కొండ మీద బండి పోయే బండి రెండు చక్కలాయే. కోడు ముఖ ఆహా కొబ్బరి ముఖ కలిపేపని సీకు ముఖ తద్దెనక ఆహా తద్దెనక ఓహో తద్దెనక తద్దెనకడ తద్దెనక.
ఇక్కడ తద్దినిగా పందులేరా. ఆ దేవుడు అనేవాడు ఎక్కడ ఉన్నాడు కానీ నా ముందుకొచ్చి, ఏ దోశ నీకేం కావాలో కోరుకోరంటే నేనేం కోరుకుంటాను తెలుసా?
అంటే ఏం కోరుకుంటావో?
సప్త సముద్రాలన్నీ సారాయి కావాలా, పిల్ల కాలవలన్నీ పుల్ల కళ్ళైపోవాలా, చిన్న చిన్న చెరువులన్నీ సీకు ముక్కలు కావాలా, మా ఊరి పెబులంతా మా ఊరి పెబులంతా నాటు సారాయి తాగాల, తాగితే తాగితే తాగితేనే తప్పంటారా, కళ్ళు తాగితేనే తప్పంటారా. బాబా ధర చెప్పి
ధర అప్పుడే చెప్పింది ధరే.
ధర చెప్పి అంటే గోతుకండి అక్కడ కుయ్యో రెండు ఈడిపోయి నాకు మొక్కు ముక్కల కింద నాకు ఆ దొయ్యలకి
ఏమిటా మాటలు అర్థం కాలేదన్నమాట. అయితే చెప్తున్నాను, దంతాబలము అంటే ఏమిటో తెలుసా?
చెప్పియా. ఎందుకు తెలియదు, మా కాశీరాజు గారు ఊరేగుతారు,
ఏమిటి
అదే పళ్ళు తోముకుంటారు, పళ్ళు
కాదయ్యా, దంతాబలము అంటే ఏనుగు.
మా కాశీరాజు గారు ఊరేగుతారు, ఐదు కాళ్ళు ఉంటాయి, ఎదరోటి ఎలబడుద్ది.
ఐదు కాళ్ళు కాదు, నాలుగే ఉంటాయి. అది తొండవయ్యా. దంతాబలముపై ఒక బలవంతుడు నిలబడి పనిచేయడు.
ఏ నీళ్ళని పక్కడు పని చేసి సరే
ఒక రతనాన్ని విసిరినట్లు.
తాగున్నాడు మక్కలు ఎరగకూడదు, మళ్ళీ మళ్ళీ పోయి ఆ కోతకు
ఏమన్నానయ్యా? ఏమన్నా?
అతను అమాయకుడు, మళ్ళీ ఆ కోతకు ఏ రత్న రా ఏ రత్న
ఏ రత్నం అన్నాను.
అయ్యో మళ్ళీ అది మా ఇంటిది,
ఏమయ్యా? అయ్యయ్యో, రత్నం అంటే ఒక జాతి రాయి.
బతికిపోయి చచ్చిపోతున్న చేతులు అది చెప్పియా.
ఆ రాయిని విసిరినట్లయితే అది ఎంత ఎత్తు వెళ్ళి ఆగుతుందో అంత ధనం ఇవ్వాలన్నమాట.
పదులురా ఎక్కడ పప్పులో కాలుష్యయ్యా.
ఏమిటి?
ఓ బలమైన ఎనిగింది ఏమన్నా తెద్దాం, ఓ మనిషిని తీసుకురమ్మన్నా తీసుకొద్దాం, ఆ చేతి రత్నాన్ని మన ఇద్దాం, దాని పైకంటి సిద్ధంగా ఆయన తాత నీ బాబట్టుకుంటుందియా.
అది నీకు తెలియదు కదా. అది మా గురువు గారి తప ప్రభావం వలన అచ్చటనే నిలుపుచున్నది.
అబ్బో సరిగా తగ్గించయ్యా, అయ్యి బాబు కాదు తగ్గించి.
లేదు, కుదరదు. నీ వల్ల కాదు, పో, నీ వల్ల కాదు.
ఏంటి నా వల్ల కదా అసలు నా గడ్డ కింద కారిపోయినంత నీ బతుకు తప్పుయా ఏ తప్పు బాబు వెళ్ళరావయ్యా.
బాబా, నువ్వు చూస్తే అమాయకుల్లా కనపడుతున్నావు. ఈ పందులో చాలా కిలాడి, నిన్ను నమ్మేస్తున్నా అన్నాడు. నీకు ఎట్టో ఎట్టో చెప్పివ్యా
నా అంగీకార ప్రకారం అమ్ముచున్నారయ్యా.
బాబు. ఎందుకు నీ పేరేటియా?
నా పేరు హరిశ్చంద్రుడు.
బాబా, నేను ఎప్పుడు మంచి నిశ మీద ఉంటాను, నా నోటికంత పేరు తెలదు. నిన్ను బోల్డు డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాను కాబట్టి నువ్వు నాకు దాసుడు. అది నేను ఏరు దాసు అని పిలుస్తాను. ఎట్టమైనా
అలాగునే స్వామి.
ఏరు దాసు, ఏరు దాసు, అహో ఏరు దాసు, శాబాసు నచ్చేసి నచ్చేసి.
స్వామి అయ్యా స్వామి
బాబా, ఇంతకీ నేను కొనేస్తాను కానీ నీకు పెళ్ళ పిల్ల ఊరన్నా ఉన్నారని చెప్పి.
ఉన్నారు స్వామి, కానీ ప్రస్తుతానికి నా వద్ద లేరు మహాత్మా.
ఓయ్ బాబు, ఓయ్ బాబు, ఓయ్ బాబు, కాత నోరు జారు కాని కదా చాలా ప్రమాదం జరిగిపోయింది. ఎంత డబ్బు పట్టుకుని పందులోరు మట్టి పందులోరు పోయి పెళ్ళ పిల్లల మీద గాలమని నేను కొల్లనియా బాబు, కొల్లనియా బాబు.